హలో భయ్యా, అందరికి నమస్తే. ఈ పూజ బంజారా లంబాడి సమాజంలో వివిధ సందర్భాల్లో జరుపుకుంటారు. ముఖ్యంగా వ్యవసాయం, పండుగలు మరియు కుటుంబ శుభకార్యాలు సంబంధించినది. ఈ వీడియోలో కనిపించేది సాధారణంగా ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు పంటలు బాగా పండాలని కోరుతూ లేదా పండుగల సమయంలో దేవతలకు కృతజ్ఞతలు తెలుపుతూ చేసే పూజకు సూచనగా ఉంటుంది. ఇటుకలతో ఏర్పాటు చేసిన అగ్నిగుండం హోమం లేదా అగ్ని పూజకు సూచిక. ఇది దేవతలకు ఆహుతులు సమర్పించడానికి ఉపయోగిస్తారు. అరటి ఆకులపై పెట్టిన అన్నం మరియు ఇతర ప్రసాదాలు దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తారు. మధ్యలో ఉన్నది సాధారణంగా తీపి ప్రసాదం. ఉదాహరణకు పాయసం లేదా ఏదైనా తీపి వంటకాలు ఉండవచ్చు. పక్కన ఉన్న రాగి పాత్రలో నీరు పూజా కార్యక్రమాల్లో శుద్ధి మరియు పవిత్రత కోసం ఉపయోగిస్తారు. అగరబత్తులు లేదా ధూపం వెలిగించడం ద్వారా పరిసరాలను పవిత్రం చేసి దేవతలను ఆహ్వానిస్తారు. కొబ్బరికాయలు హిందూ పూజల్లో పవిత్రమైనవిగా పరిగణించబడతాయి మరియు శుభకార్యాలకు దేవతలకు సమర్పణకు ఉపయోగిస్తారు. ఈ పూజ బంజారా ప్రజల సంప్రదాయాలు మరియు విశ్వాసంలో ఒక భాగం. ఇది వారి ఆధ్యాత్మిక మరియు సామాజిక జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.